<laughs> వాసివాడి తస్సదియ, మంచి స్పీడ్ మీద ఉన్నాడు ఈడు.
డియర్ పేరెంట్స్, ఈరోజు అందరు అమ్మాయిల పేరెంట్స్ మీటింగ్ ఎందుకంటే మన అందరు కామన్ బుచ్చి bangarraju.
వాడు వేసవికాలం సెలవులకు వస్తేనే సునామీ వచ్చినంత భయపడేవాడు.
ఇప్పుడు చదువు పూర్తి చేసుకుని పెట్టాబెడ సర్దుకుని వస్తా అంటే గ్రహాలు గుద్దుకున్నంత ప్రమాదం.
మనం జాగ్రత్తగా మన ఆడపిల్లలు అదుపులో పెట్టుకోవాలి.
పెళ్ళిళ్ళ కాడ కానీ, పేరెంటాల కాడ కానీ, గుడి కాడ కానీ, బడి కాడ కానీ మన ఆడపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి.
ఇదంతా కాదు కానీ బంగారు రాజాల బాబాయిలకు ఒకసారి కంప్లీట్ చేయాలి.
చూడండి, ఊరంతా తిరిగేసి వచ్చారు బాబు గారు.
ఆహా, నిన్ను చూస్తే చాలా ఆనందంగా ఉందిరా.
దేనికి బాబాయ్?
నీ కోసం అమ్మాయిల పేరెంట్స్ అందరూ కలిసి ఊర్లో మహాసభలు పెట్టి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు.
ఊరుకో బాబాయ్, నీకు అన్నిటికీ ఆనందమే.
ఆనందమా?
నేను చెప్తాను bangarraju, నువ్వు చేసే పనులకి నిన్ను నువ్వు స్టైల్ గా ప్లే బాయ్ అనుకుంటున్నావు, కానీ ఊరంతా బాబాయ్ అనుకుంటున్నారు తెలుసా?
అవునా? పదండి మాట్లాడుకుందాం.
ఒక్కసారి ఆలోచించుకో, పెళ్లి చేసుకో bangarraju.
నేను చేస్తాను bangarraju పెళ్లి.
వద్దు పిన్ని, ఈ జన్మకి మ్యారేజ్ అనే థాటే లేదు. అయినా ఎవరి సంతోషం కోసం చేసుకోమంటావు బాబాయ్?
అంటే ఇది
పోనీ నువ్వు చెప్పు.
అది కాదురా,
కనీసం నానమ్మ ఉంటే నా పెళ్లి చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇప్పుడు నానమ్మ లేదు కాబట్టి ఆ థాటే లేదు.
అంటే ఒకసారి
bangarraju వాళ్ళ గొడవ వదిలే, ముందర భోజనం చేద్దాం బాబు.
అమ్మాయి లత, మీ వాటా అయిపోయింది. ఈ వారం మా వాటాలో. bangarraju నువ్వు రా నాన్న. నీకు ఇష్టమని ఏమేం చేశానో తెలుసా? మామిడికాయ చేపల పులుసు, చింత చిగురు పచ్చి రొయ్యలు, కందా బచ్చలి, పెసరకట్టు కూడా పెట్టాను. నువ్వు తొందరగా వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చేసేపో. నా చేత్తో నీకు వంట చేసి పెట్టి వారం రోజులైంది నాన్న.
అయితే మాత్రం అన్ని రకాలు వండి పెట్టాలా? అంటే అన్నెసరీ ఎక్స్ప్రెస్ కదా.
ఎన్నిసార్లు చెప్పాలి మీకు? నేనేమన్నా పిచ్చిదన్నా ఏంటి? ఈ వారం రోజులు వాడికి మన వాటాలో ఎకటెక్కలైపోయేలా పెట్టేమనుకో, రేపన్న రోజు వాడు మన కంట్రోల్లో ఉంటాడు.
అంటే మనం చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు మనకి ఇంటి మీద గ్రిప్ వస్తుంది, ఆస్తి మీద కంట్రోల్ వస్తుంది.
వాడి బాధ చూస్తుంటే జాలేస్తుంది బంగారం. వాడికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి.
నువ్వు ఆళ్ళు మనవడిని చూసావు, ఊరంతా మన్మధుడిని చూస్తున్నారే. ఆడికి పెళ్ళంటే కొంచెం కష్టమేనే.
అపశకునం పలికితే చంపుతా.
అది కాదే, నాకైతే అచ్చోసిన చందమామలా నువ్వు కుదిరావు.
ఐసెట్టింది చాలు, ఇక నిజం కక్కు.
నన్ను తట్టుకోవడానికి నువ్వు దొరికావు. ఆడి స్పీడ్ తట్టుకునే పిల్ల ఎక్కడ దొరుకుద్దే?
ఉంది, నేను చిన్నప్పుడే మాట్లాడాను.
ఎవరు?
ప్రెసిడెంట్ సూర్యరావు కొడుకు రమేష్ ఉన్నాడు కదా, వాడి కూతురు నాగలక్ష్మి.
ఆహా.
ఊరికి 25 ఏళ్ళు మా తాత, 25 ఏళ్ళు మా నాన్న, 25 ఏళ్ళు నేను సర్పంచ్గా చేశాం. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందుకని ఆండి. ఏంటి, ఎందుకు ఈ హడావుడి?
లేవద్దు లేవద్దు లేవద్దు, నేను సర్పంచ్ అవుతానన్నా.
ఏంటి ఏంటి ఇదంతా?
నువ్వు సర్పంచ్ ఏంటమ్మా?
ఏమో తాత, ఈ ఊళ్ళో నాకన్నా చదువుకున్న అమ్మాయి లేదంట, నాకన్నా తెలివైన అమ్మాయి లేదంట, నాకన్నా చలాకీ అయిన అమ్మాయి లేదంట వీళ్ళు అంటున్నారు మరి.
అబ్బబ్బే, ఎన్ని అబద్ధాలు నమ్మకమ్మా. ఏంటి ఇలా పాడు చేస్తున్నారు మీరు?
నాగలక్ష్మి నిజంగా తెలివైంది అంకుల్.
నాకు తెలియదు మరి.
ఊరుకో నాన్న.
ఏంటే నాగలక్ష్మి?
వీడేంట్రీ ఏంటి ఏంట్రా bangarraju?
అన్ఎక్స్పెక్టెడ్.
నీకంటే తింగరిది, తెలివి తక్కువ, మందబుద్ధి, దద్దమ్మ లేదంట ఊర్లో. ఏంటి మావయ్య, కరెక్టే కదా?
చెప్పు నాన్న.
ఆడు చెప్పేదేదో నిజం అనిపిస్తుంది, కొంచెం ఆలోచించ.
అసలు నువ్వే పెద్ద హాఫ్ బ్రెయిన్ బ్యాచ్, నువ్వు సర్పంచ్ ఏంటి?
భీమవరంలో బీటెక్ చదివాను రా, మాకు బోల్డ్ అంత ఎక్స్పోజర్ ఉంది.
ఎక్స్పోజింగ్ అవి వద్దమ్మా, ఊర్లో బాగోదే.
అది కాదు ఎక్స్పోజర్ అంటే లోక జ్ఞానం, అది కూడా తెలియదు.
జ్ఞానం, లోకల్ జ్ఞానం.
హలో చెప్పరా.
అది నాగలక్ష్మి bangarraju మళ్ళీ గొడవ పడుతున్నారు, అర్జెంట్ గా పంచాయతీ ఆఫీస్కి రారా.
వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారా? వస్తున్నా, వెళ్ళొస్తాను పంతులు గారు. నమస్తే.
అసలు ఏమనుకుంటున్నావురా నా గురించి? సమస్యలన్నీ ట్విట్టర్ లో పెడతా, పరిష్కారాలు ఇన్స్టాలో కనిపెడతా, డెవలప్మెంట్ ఫేస్బుక్ లో చూపిస్తా. అది
అబ్బా, గేదెల్ని కూడా గూగుల్లో మ్యాప్ బిల్డప్. అబ్బా రా రా. ఏంటి
ఏంట్రా మీ గొడవ?
అసలు అది సర్పంచ్ ఏంట్రా, నేను ఒప్పుకోను. నేనే నిలబెడతారా?
bangarraju bangarraju.
రేయ్, అది లేడీస్ రిజర్వేషన్ రా, పోటీ చేసే.
అలా అనకు, వేరే ఎవరినన్నా తీసుకొచ్చి పెడతాడు.
అది కూడా కరెక్టే.
ఇంటి నాన్న.
ఫ్లోలో
బావా.
ఏంట్రా? ఏంటో బాబా, చెప్పు చెప్పు బాబా.
నా మాట విను. మన ఊర్లో ఎప్పుడూ ఎలక్షన్స్ లేవు. ఎలక్షన్లు వస్తే గ్రూపులు వస్తాయి, గ్రూపులు వస్తే గొడవలు వస్తాయి. అవసరమా? మన నాగలక్ష్మి కదా. నీకు కానీ నాకు కానీ ప్రాబ్లం వస్తే మామయ్యకి చెప్దాం.
సరిపోయింది.
నా మాట విను.
ఆది చెప్పింది బాగుందిరా bangarraju.
మన ఊరి కోసం ఒప్పుకోరా?
సర్లే, ఆది చెప్పాడు కాబట్టి ఒప్పుకుంటున్నా. ఇదిగో ప్రెసిడెంట్ అయ్యావని హెచ్చులకు పోతే పుచ్చ పగిలిపోద్ది, జాగ్రత్త.
వీళ్ళంటే డింకి పుంజులా ఉన్నారు, కత్తులు లేకుండానే కొట్టుకు చేస్తున్నారు. వీళ్ళిద్దరికి పెళ్ళంటే పద పద పద.
అది కాదు బంగారం.
పద మాట్లాడుకుందాం.
అయిపోతులేరా.
సారా ఇసుకలో దొరికాయండి.
సిద్ధాంతి గారు, వీటి విలువ కట్టించండి.
సార్, మీరు అనుకుంటున్నట్టు ఇవి మామూలు రంగురాలు కాదు సార్, అత్యంత విలువైన వజ్రాలు. మనం వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి. నేను ఇప్పుడే మాట్లాడతాను. Hello sir, unbelievable sir.
ఎరా అది పొద్దునే పూజ స్టార్ట్ చేసావు?
కొత్త ట్రాక్టర్ కొన్నాను రా, అందుకే పూజ.
ఓహో, బాగుందిరా. ఏంట్రా దేవుడు లోనిచ్చాడా?
నువ్వు మానవురా. అయినా నువ్వేంటి గుడికొచ్చావు? భక్తి లాంటిదేమైనా మొదలైందా?
నీ మొహంలే, కార్డ్స్ ఆడడానికి వెళ్తున్నా. ఆ రాంబాబు గాడికి జోకర్స్ ఎక్కువ పడాలని దేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు, తీసుకెళ్ళడానికి వచ్చా.
కొండలమ్మ చింతలమ్మ సవాలమ్మ ముచ్చలమ్మ మోరు మాలిచ్చమ్మ చింతలమూరు సవాలమ్మ గొడపల్లి నూకాలమ్మ.
రే రే ఇంకా చాలే రారా.
వచ్చేస్తున్నాను ఒక్క నిమిషం.
ఎలాగో వచ్చావు కదా, ఓసారి దండం పెట్టుకుని వెళ్ళు.
<laughs> ఏడ్సావులే, నీకు తెలుసు కదా ఆ దేవుడికి నాకు అస్సలు సెట్ అవుదని. అమ్మని లేకుండా చేసి, నాన్నమ్ని చంపేసి, నాన్ని దూరంగా పంపేసి అంత హెల్ప్ చేసిన దేవుడు నాకు అస్సలు వద్దురా. గుడి గడపలోకి కూడా అడుగు పెట్టను, నీకు ఎటువంటి డౌట్ వద్దు, సరేనా?
రాను రానంటుంది శంకర, చిలక రాకుండా పోదురా శంకర, చిందులేసే నంది చివరికైనా నీకు బంటే కదా శంకర.
అరే రే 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 స్వామి, వాయిస్ కల్చర్ అద్దరిపోయింది. ప్రైవేట్ ఆల్బమ్ ఏమైనా ట్రై చేద్దామా? పక్కా వర్కౌట్ అయిపోద్ది. ఎరా అది ఏమంటావు? రే ఏమైంది? మామయ్య ఏంట్రా డలుగున్నాడు? పద. మామయ్య ఏమైంది?
ఏం లేదురా, ఏం లేదు.
పెద్ద ఆయనకి పెద్ద అవమానమే జరిగింది బాబు, నా వల్లే. మా అత్త ఊరు పక్క ఊరే. అక్కడ నాకు 2 ఎకరాల పొలం ఉంది. ఒకడు దొంగ సంతకాలతో కాగితాలు పుట్టించాడు. రమేష్ గారు నా తరపున మాట్లాడడానికి వచ్చి సామరస్యంగా పరిష్కరిద్దామంటే నీ కూతుర్ని పంపు, లేదా కొట్టేసుకుందామంటే దమ్మున్న మగాన్ని పంపు, ముసలాడు నువ్వెందుకు అని దారుణంగా అవమానించాడు బాబు.
మామయ్య పదా.
గొడవలొద్దురా, అంతా దేవుడే చూసుకుంటాడు, వదిలే.
ఏంటి నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేస్తే దేవుడే అని కొట్టేస్తాడా? పదా, ఎక్కడుంటాడో చెప్పు.
పదరా, నేను వస్తా.
వద్దురా బాబు, నువ్వు మామయ్య టైపే. నేను వెళ్ళి అక్కడ హెల్ప్ చేస్తే ఆ క్రెడిట్ తీసుకెళ్ళి దేవుడి అకౌంట్లో వేస్తావు. పూజ మధ్యలో ఉంది, వెళ్ళి కంటిన్యూ చేయి. మామయ్య పద. మీరుండండి మామయ్య.